మొత్తానికి తారక్ ఫ్యాన్స్ ఆరేళ్లుగా ఎదురు చూస్తున్న క్షణం వచ్చేసింది. ట్రిపుల్ ఆర్ సంగతి పక్కన పెడితే నందమూరి తారకరాముడి సోలో రిలీజ్ కోసం వెయ్యి కళ్లతో వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కి ఈరోజు రిలీజ్ అయిన devara trailer మాస్ పూనకాలు తెప్పించడం పక్కా. ఆచార్య లాంటి ఫ్లాప్ సినిమాతో జీవితానికి సరిపడా ఆకలితో ఉన్న కొరటాల శివ కసి దేవర ట్రైలర్లో స్పష్టంగా కనిపించింది. సముద్రం, దాని మీద ఆధారపడిన జనం, వాళ్లను దోచుకునే మూకలు, మూకల ధైర్యాన్ని అణిచివేసే భయంగా దేవర, ఇలా లైన్ మొత్తాన్ని ట్రైలర్లోనే రివీల్ చేసేశారు కొరటాల శివ. అంతేకాదు, ధైర్యాన్ని భయపెట్టి చంపేసే కాలరుద్రుడు లాంటి దేవరకు పూర్తి స్థాయి ఆపోజిట్ రోల్లో ఆయన కొడుకుగా కూడా తారకే కనిపించనున్నాడని అర్థమవుతోంది. కొడుకు పాత్రలో చేసిన తారక్కి లవ్ ఇంట్రెస్ట్గా జాన్వీ కపూర్ కనిపించింది. భైరా గెటప్లో సైఫ్ అలీ ఖాన్ నెగిటివ్ షేడ్స్లో కనిపిస్తున్నాడు. దేవరకు చెక్ పెట్టడానికి ఆయన కొడుకునే దింపే ఆలోచనలు కూడా ట్రైలర్లోనే రివీల్ చేసేశారు. మరి రెండేళ్ల క్రితం సముద్రం ఎక్కిన దేవర తిరిగి ఎందుకు రాలేదు? ఆయన కొడుకు ఎన్టీఆర్ వెతుక్కుంటూ వెళ్ళాడా, వేసేయడానికి వెళ్ళాడా? సినిమాలో చూడాల్సిందే. ఇక ట్రైలర్ ఆఖరి షాట్ అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోసమే ప్రత్యేకంగా తీసినట్లు అనిపించింది. అప్పుడెప్పుడో ఛత్రపతిలో ప్రభాస్ తిమింగలంతో ఫైట్ చూసాం. ఇప్పుడు ఏకంగా కొరడాతో తిమింగలాన్నే స్వారీ చేస్తున్నట్లు ఎన్టీఆర్ని చూపించారు. మాస్ ఫీస్ట్ అసలు. ఈ ట్రైలర్ అంతా చూసిన తర్వాత ఆంధ్రావాలా ఆ సినిమాలో తండ్రి కొడుకుల ఎపిసోడ్ గుర్తొచ్చినా తప్పులేదు. కొంచెం ఆ వైబ్స్ అయితే ఉన్నాయి మరి.